Jagtial rural police స్టేషన్లో డీఎస్పీ రఘుచందర్ శనివారం మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా దోపిడీ దొంగల ముఠాను పట్టుకున్నట్లు ఆయన వెల్లడించారు. Jagtial rural C I Sudhakar, Raikal S I Sudheer రావుకు లభించిన సమాచారంతో పోలీసు బృందం రాయికల్ శివార్ లలితా టెంపుల్ సమీపంలోని మామిడి తోటలో అనుమానాస్పదంగా తిరుగుతున్న ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. వీరిని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మండలపల్లి గ్రామానికి చెందిన వనం పాపయ్య, టీఆర్ నగర్ చెందిన వనం రాము, దాసరవిగా గుర్తించినట్లు తెలిపారు. ఈ ముఠాలో మరో నిందితుడు నిజామాబాద్ జిల్లా బాన్సువాడకు చెందిన జగన్నాథం కృష్ణ పరారీలో ఉన్నాడని డీఎస్పీ పేర్కొన్నారు. రాయికల్ పోలీస్ స్టేషన్ పరిధిలో వీరిపై ఇప్పటికే ఆరు కేసులు నమోదైనట్లు వివరించారు. అరెస్టు చేసిన నిందితుల నుంచి పన్నెండు తులాల బంగారము, పదిహేను వేల నగదు, మూడు సెల్ ఫోన్లు, ఒక కారు స్వాధీనం చేసుకున్నారు. వీరు ఒక ముఠాగా ఏర్పడి Jagtial, రాయికల్, మల్యాల, భూపాలపల్లి, భద్రాచలం పరిసర ప్రాంతాల్లో దోపిడీ దొంగతనాలకు పాల్పడినట్లు తేలిందని తెలిపారు. ముప్పైకి పైగా కేసుల్లో వీరి ప్రమేయం ఉన్నట్లు గుర్తించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా రూరల్ సీఐ సుధాకర్, ఎస్ఐలు సుధాకర్, సుధీర్ రావు సహా పోలీస్ సిబ్బంది సమావేశంలో పాల్గొన్నారు. నిందితులను పట్టడంలో కృషి చేసిన పోలీస్ సిబ్బంది గంగాధర్, సుమన్లను డీఎస్పీ రవిచందర్ అభినందించి నగదు బహుమతిని అందజేశారు.
ఈ సంవత్సరం జనవరి నుండి మన రాయికల్ పోలీస్ స్టేషన్ పరిధిలో దాదాపు ఆరు దొంగతనం కేసులు అయినాయి. దానిలో పరిశోధనలో భాగంగా, ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఇవాళ ఒక నమ్మదగిన సమాచారం వచ్చింది. దాని ప్రకారం సిఐ Jagtial రూరల్ సుధాకర్ మరియు రాయికల్ ఎస్ఐ సుధీర్ మరియు Jagtial రూరల్ ఎస్ఐ సుధాకర్ మరియు వాళ్ళ సిబ్బంది వెళ్ళి రాయికల్ పట్టణంలో లలితాంబ గుడి దగ్గర ఒక మామిడి తోటలో వీళ్ళు నిందితులు ఉన్నారని సమాచారం మేరకు అక్కడికి వెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేస్తే వాళ్ళు నిందితులు నేరం ఒప్పుకున్నారు. ఈ రాయికల్ పిఎస్ పరిధిలో జరిగిన ఆరు దొంగతనాలను వాళ్ళు కన్ఫెస్ చేసిండ్రు. వాళ్ళ వద్ద నుండి దాదాపు పన్నెండు తులాల బంగారు ఆభరణాలు, పదిహేను వేల క్యాష్, మూడు మొబైల్ ఫోన్లు మరియు ఈ దొంగతనానికి ఉపయోగించే ఒక I I twenty కార్ను కూడా స్వాధీనం చేసుకుని అనేది. ఈ నిందితులందరూ కూడా ఇక్కడ మన టీఆర్ నగర్ Jagtial రూరల్ పిఎస్లో వీళ్ళకి సంబంధించిన వాళ్ళు వనం పాపయ్య, వనం రాము, దాసరి రవి. వీళ్ళు ఇంకొక జగన్నాథం కృష్ణ అని వీడు అబ్స్కాండింగ్ ఉన్నాడు. వీళ్ళంతా ఒక ముఠాగా ఏర్పడ్డారు. గత నాలుగైదు సంవత్సరాలకెళ్ళి వీళ్ళు నేరాలు చేస్తూ ఉన్నారు. భూపాలపల్లి, భద్రాచలం, మల్యాల్, తర్వాత రాయికల్, Jagtial ఈ పరిసర ప్రాంతాల్లో ఏంటంటే రాత్రిపూట రక్కీ చేసుకొని తాళం వేసిన ఇండ్లను వీళ్ళు టార్గెట్ చేసుకుని ఆ తాళం పగలగొట్టి అందులో నుంచి బంగారు ఆభరణాలు చోరీ చేస్తారు. వీళ్ళ మీద ఒక్కొక్కరి మీద మేము ఇప్పటి వరకు ముప్పై కేసులు పెండింగ్లో ఉన్నాయి. ముప్పై కేసులలో వీరి నిందితులు. వీరి మీద అలవాటు పడ్డ నేరస్తుల కింద షీట్ ఓపెన్ ఓపెన్ చేస్తున్నాం. గ్యాంగ్ ఫైల్ కూడా మెయింటైన్ చేస్తున్నాం. మెయింటైన్ చేసి వీళ్ళ మీద నిఘా ఉంచడం జరుగుతుంది. తర్వాత ఈరోజు వీళ్ళను కోర్టుకు ప్రొడ్యూస్ చేసి రిమాండ్ తరలించారండి.
ఇదే.
గతంలో ముప్పై కేసులు ఉన్నాయి. పోయిన మన సేమ్ ఇదే జూన్ నెలలోనే మనం పదకొండు కేసులలో అరెస్ట్ చేసినాం వీళ్ళని. తర్వాత జైలు మీద వచ్చి మళ్ళీ నేరాలు మొదలుపెట్టారు. వీళ్ళ మీద నిఘా ఉంచడంతో వీళ్ళు తొందరగా దొరికింది మనకి.